నమ్మాడు ఆదివరాహమూర్తి, మీరు మాటిచ్చారు, నేను ఒప్పుకుంటున్నాను. ఏమిటా మాట? ప్రథమం దర్శనం చాస్యాత్. నా యొక్క అనుగ్రహం పొందడానికి కొన్ని కోట్ల మంది భక్తులు కొండ మీదకి వస్తారు. ఎవరంటున్నారు ఈ మాట? వెంకటేశ్వర స్వామి. నా కొరకు, నా అనుగ్రహం కొరకు, నా అనుగ్రహంతో ఆపదలను గట్టెక్కించుకోవడానికి ఆపదలము ఆపద మొక్కులవాడు అన్న పేరు నాకుంది కాబట్టి నా అనుగ్రహం కోసం కొన్ని కోట్ల మంది కొండ మీదకి వస్తారు. కానీ నేను వాళ్ళని అనుగ్రహించాలంటే షరతేమిటో తెలుసా? నేను ఇలా కళ్ళు మూసుకుని చూస్తూ ఉంటాను, వీడు ఆదివరాహమూర్తి దగ్గరికి వెళ్ళి వచ్చాడా చూస్తూ ఉంటాను. మీ దగ్గరికి రాకుండా నా దగ్గరికి వచ్చేశాడు తిన్నగా, వస్తూనే బ్యాడ్జీ వేయించుకుని ఆదివరాహమూర్తిని విడిచిపెట్టి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చేశాడు. వాడు దర్శనం చెయ్యలేదని వేసుకుంటాడు. కాబట్టి అనుగ్రహం ఉండదు. ప్రథమం దర్శనం చాస్యాత్ నైవేద్యం క్షీరసేచనం. మీకే మొట్టమొదటి నైవేద్యం వెంకటాచలంలో, మీకే మొట్టమొదటి క్షీరాభిషేకం, తర్వాతే నాకు నైవేద్యం, తర్వాతే నాకు ఉపచారాలు. మీకు మొట్టమొదటి పూజ, మీకు మొట్టమొదటి నైవేద్యం, తర్వాత నాకు. అందుకే చూడండి, ఇప్పటికీ వెంకటాచలంలో గంట వాయిస్తూ తట్టలో పెట్టుకుని ప్రసాదాలు ముందు ఆదివరాహస్వామి గుడికి ఎడతాయి. తలుపేసి స్వామికి నైవేద్యం చేసిన తరువాత వెంకటేశ్వర స్వామి గుడిలో గంటలు వినపడతాయి. అప్పుడు ఆయనకి నైవేద్యం. ఇప్పుడు పెద్ద ఆయన ఇచ్చిన మాట నిలబెట్టవలసిన అవసరం ఎవరి మీద ఉంది? మనమందరం వెంకటేశ్వర స్వామి బిడ్డలం. ఇప్పుడు తండ్రి గారు శ్రీరామనవమి పందిరేసుకుంటున్నామండి, ఓ వంద రూపాయలు ఇద్దరు ఐశ్వర్యవంతులు కదా అన్నాడు ఎవరో ఒక ఆయన వచ్చి. తప్పకుండా రా వంద రూపాయలు అని చెప్పి రసీదు రాయించేసుకుని తీసి లాల్చీ జేబులో పెట్టుకుని, ఒరే పరుసు మర్చిపోయాను రా, ఇంటికి వెళ్ళు మా అబ్బాయి ఉంటాడు అడిగి పుచ్చుకో అన్నాడు. ఆ శ్రీరామనవమి పందిరి ఆయన ఇంటికి వెళ్ళి, అయ్యా మీ నాన్నగారు వంద రూపాయలు చందా ఇచ్చారంటే రసీదు ఇచ్చేసాను నాన్నగారికి, ఇదిగోనండి పక్కనున్నది కాగితం, ఆ వంద రూపాయలు మీ మిమ్మల్ని అడిగి పుచ్చుకోమన్నారు, ఇవ్వండి అన్నాడు. ఆయనకేం పెద్ద ఆయన ఎన్ని దానాలైనా చేస్తాడు, ఆయన్ని అడిగి పుచ్చుకో నేను ఇవ్వను అన్నాడు కొడుకు. ఇప్పుడు ఎవరి మర్యాద పోయింది? తండ్రి మర్యాద పోయింది. తండ్రి మర్యాద నిలబెట్టని కొడుకేమయ్యాడు? కొడుకు తనమే చచ్చిపోయింది. వాడేం కొడుకు? తండ్రి వ్రాసిన నూరు రూపాయలు ఇచ్చి, నాన్నగారండి నాన్నగారండి అలా రాసేయకండి, రాయండి పదకొండు రూపాయలు పదహారు రూపాయలు ఇరవై రూపాయలు రాయండి, పంటలు బాగా పండలేదుగా, అంత ద్రవ్యం లేదుగా, ఇప్పుడు వచ్చేసారి పంట బాగా వచ్చాక మీ ఇష్టం, నూట పదహారులు ఇద్దరు కానీ వెయ్యి నూట పదహారులు ఇద్దరు కానీ, నాన్నగారండి కొంచెం చూడండి అని తండ్రికి చెప్పుకోవాలి. అంతేకాని తండ్రి రాసిన దాన్ని కొడుకు ఇవ్వకపోతే తండ్రి కొడుకు ఇద్దరి మర్యాద పోయిందా లేదా?
మాట ఇచ్చినవాడు వెంకటరమణుడు, నిలబెట్టవలసిన వాళ్ళం మనం. ఇంకంతకన్నా భక్తి ఏమిటండి? ఇంకంతకన్నా భక్తి ఏమిటి? వెంకటేశ్వర స్వామి వారు మురిసిపోయేది ఎప్పుడు? ఒరే నేను మాట ఇచ్చాను ఆదివరాహమూర్తికి, వాడు నా మాట నిలబెట్టాలని పరిగెత్తాడు ముందు, పరిగెత్తుకుంటూ ముందు ఆదివ మురిసిపోయేది ఎప్పుడు? ఒరే నేను మాట ఇచ్చాను ఆదివరాహమూర్తికి, వాడు నా మాట నిలబెట్టాలని పరిగెత్తాడు ముందు, పరిగెత్తుకుంటూ ముందు ఆదివరాహస్వామి దర్శనానికి వెళ్ళాడు. నేను ఒక విషయం విని చాలా సంతోషించా. నేను వెళ్ళలేదు, నాకు తెలియదు అనుకోండి ప్రత్యక్షంగా, కానీ అది నాకు చెప్పినటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కారు కాబట్టి అది పరమసత్యం. ఆ వైకుంఠ ఏకాదశి నాడు ఈసారి చాలా గొప్ప పని చేశారు. దర్శనానికి వెళ్లే భక్తులందరినీ కూడా ఆదివరాహమూర్తి దేవాలయం మించి పంపించారు. అలా పంపలేదనుకోండి, ఆదివరాహస్వామి దర్శనం విడిచిపెట్టేసి వెళ్ళారనుకోండి ముక్కోట ఏకాదశి పూటాను, వాడు అంత గొప్ప తిథినాడు దర్శనం చేసినట్ట తప్పు చేసినట్ట? దిద్దడానికి చాలా గొప్ప ప్రయత్నం చేశారు ఈసారి దేవస్థానం వాళ్ళు. ఆదివరాహస్వామి దేవాలయం మించి నడిపించారు లైన్లు. అసలు నిజంగా ప్రతిరోజు అలాగే నడిస్తే చాలా బాగుంటుంది అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఎందుచేత అంటే మనం చెయ్యవలసినటువంటి దర్శనం అది. కానీ ఇప్పుడున్న వ్యవస్థలో వైకుంఠానికి దారి ఓ చోటు ఉంది, వరాహస్వామి గుడి ఓ చోటు ఉంది. వరాహస్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకుని వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వెళ్ళేటప్పటికి ఏదో సమయం దాటిపోతోందని చాలా మంది అమాయకంగా స్వామి దేవాలయాన్ని వదిలిపెట్టేస్తారు. వదిలిపెట్టేగానే వెంకటేశ్వర అనుగ్రహాన్ని జారవిడి చేసుకుంటున్నారు. కాబట్టి ప్రథమం దర్శనం చాస్యాత్ నైవేద్యం క్షీరసేచనం. దేవస్థానం చేతిలో ఉన్నది కాబట్టి వాళ్ళు నైవేద్యం మొదట పెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రథమ దర్శనం చేసుకోవడానికి వీలుగా తీర్థయాత్ర కార్యక్రమాన్ని మనం రూపకల్పన చేసుకోవాలి. అందుకే వెంకటాచలం వెళ్ళిన రోజున యజ్ఞవరాహస్వామి ఆదివరాహస్వామి దర్శనానికే కేటాయించుకోవడం చాలా మంచిది. కాబట్టి ఆ మొట్టమొదటి దర్శనం ఎవరు ఆదివరాహమూర్తిని చేసి వెడతారో వాళ్ళు వెంకటరమణుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి నోచుకుంటారు. ఎవరు ఆదివరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెడతారో వాళ్ళు దర్శనం చేసి కూడా చెయ్యని వాళ్ళు అవుతారు. ఎందుకో తెలుసా? మీరు నన్ను చూడ్డం కాదు, నేను మిమ్మల్ని చూడ్డం ప్రధానం. మీరు నా యందు ఒక పనిని అపేక్షించి నా దగ్గరికి వచ్చారనుకోండి, మీరు నన్ను చూడ్డం ప్రధానమా, నేను మిమ్మల్ని చూడ్డం ప్రధానమా? నేను మిమ్మల్ని చూడ్డం ప్రధానం. ఏమమ్మా ఇలా వచ్చావు అన్నాను అనుకోండి, అయ్యా కొంచెం మీతో మాట్లాడాలి, తప్పకుండా కూర్చో వస్తాను ఉపన్యాసం అయ్యాక అన్నాను అనుకోండి, అయిపోయినట్టే మీ పని. అసలు ముందు మాట్లాడడానికి సావకాశం దొరికింది. అసలు నేను చూడనే లేదనుకోండి, ఎన్ని మాటలు పక్కన పరిగెత్తినా ఇప్పుడు కాదుండు అన్నాను అనుకోండి, అసలు మీ పని అవుతుందా? మిమ్మల్ని నేను చూడలేదని గుర్తు. ఆయన పట్టించుకోలేదండి అంటారు, ఆయన చూడలేదండి అంటారు. ఆయన పట్టించుకోకపోవడానికి, ఆయన చూడకపోవడానికి కారణం ఏమిటి? ఆయన మాట నిలబెట్టడానికి మనం సిద్ధంగా లేం. ఏ ఏ భక్తి ఆ భక్తి ఎందుకు ఆయన ఆదరించాలి? అతి లఘు, మహాలఘు, అతి మహాలఘు పెరిగాయంటే పెరగవు. ఏది పిలిచి హక్కున చేర్చుకునేటట్టుగా ఆదివరాహమూర్తి దర్శనం చేసుకుంటే పరమ సంతోషంతో వెంకటేశ్వరుడు తన పాదాల దగ్గరికి తెచ్చుకుంటాడు. నేను ఈ మాట అన్నప్పుడు మీరు ఒకటి గమనించాలి, నా ఆక్రోశం అంతా ఒక్కటే. అరే రే, ఇంతంత కష్టకాలంలో కూడా అంత కష్టపడి పిల్లల్ని తీసుకుని టిక్కెట్టు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని వాళ్ళు, నేను ఒకప్పుడు ప్యాసింజర్లో తిరుగుతుండేవాడిని, చూసేవాడిని. ప్యాసింజర్కి అంత పులిహార చేసుకుని ఇవాళ పొద్దున్న ఎక్కితే ఇరవై నాలుగు గంటల ప్రయాణం చేసి బడలిపోయి.